Hey hi guys, welcome back to our my channel bhuvana vlogs. So ఈ రోజు అయితే మేము ఎక్కడున్నామని అనుకుంటున్నారు, నవీన తెలుసు కదా మీ అందరికీ. సో నవీ డార్లింగ్ వాళ్ళ ఇంటికి వచ్చాం, వైజాగ్లో ఉన్నాం, గాజువాకలో అనమాట. సో ఫైనలీ అయితే రీచ్ అయిపోయాము. ఎప్పుడో మార్నింగ్ స్టార్ట్ అయ్యాము, ఇప్పుడు వచ్చామన్నమాట. ఇప్పుడంటే ఇప్పుడు కాదు, ఒక టూ అవర్స్ వన్ అవర్ అవుతుంది. తిన్నాక వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఫ్రెష్ అప్ అయ్యే అంత ఓపిక కూడా మాకు లేదు, అవుతాం కాసేపు ఉన్నప్పుడు ఇదేంట్రా బాబు అని అనుకుంటున్నారేమో. సో ఫైనల్గా అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇల్లు చూడాలని అనుకుంటున్నారా, చూడండి
ఉమ్.
గైస్. చూడండి, ఇదైతే పూజ మందిరం అనమాట. మంచిగా అలంకరించారనమాట. ఆంటీ నవీన ఏం అలంకరించలేదు. సో చూడండి,
ఇది
మంచిగా పూజ చేశారనమాట. చూడండి లైటింగ్స్ అన్నీ ఎలా ఉన్నాయో క్లారిటీగా చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. నైట్ టైం కదా, లైటింగ్స్ కూడా ఉన్నాయి, రంగురంగుల లైటింగ్స్ అనమాట.
ఆ, చెప్పు.
గైస్
అమ్మాయి అది మేకలు పెట్టాలి.
ఇక్కడ మీకు ఇక్కడ
అర్థమైందా? అర్థమైందా?
ఇది లోపలికి దూపాలంటున్నాం, నేను అదే చేస్తున్నాను.
ఆ.
అంటే ఆంటీ మంచిగా చదివితే మేము వీడియో గురించి తీసేసాం గైస్. పరువు పోయే పోయే పరువే పోయే పోతే పోయేనే. ఇదైతే టెడ్డీ బేరు, నవీనకి గిఫ్ట్ ఇచ్చారంట.
కానీ చాలా వర్షం ఉంది. ఫస్ట్ ఆ సామాన్లన్నీ తీసి.
ఇవన్నీ పూజ సామానాలు అనమాట. సాంబ్రాణి పొడి ఇవి అవి మొత్తం గ్లాసెస్ అన్నీ నవీనకి నేనే గిఫ్ట్ ఇచ్చాను. ఇది అసలైన గిఫ్ట్ నేను ఇచ్చానండి. చూసారు కదా, నవీన కోడి పిల్లల్ని పెంచుతుందండి, నేనే ఇచ్చాను గిఫ్ట్
అన్నీ.
అని అంటాను అనుకున్నారా? నేనేం ఇవ్వలేదుగా, పాపం తనే పెంచుకుంటుంది. ఇంటికి వచ్చాను కదా సరదాగా ఏదో వ్లాగ్ చేస్తున్నాను అంతే. సో నేను వాళ్ళ ఇంటికి వచ్చిన ప్రతిసారి ఈ అద్దంలోనే ఇలా ఇలా రెండు మూడు స్టెప్లు వేస్తూ ఉంటాను అనమాట. సో ఎప్పుడు ఈ అద్దంలోనే అతుక్కుపోతూ ఉంటాను అనమాట. సో ఇంకా ఇదిగో చూడండి, పెద్ద టీవీ ఉంది. అసలు మన థియేటర్కి వెళ్ళిన అవసరం లేదండి, ఇక్కడ ప్లే చేసుకొని మంచిగా చూడ చూడొచ్చు అనమాట.
ఓ
ఇది ఎవరని అనుకుంటున్నారా, తన చిన్నప్పుడు ఫోటో అనమాట. చిన్న వాళ్ళు చిన్నగా ఉండేటప్పుడు ఫొటోస్ అండి.
అరే ఇక్కడ లైట్ వేయచ్చుగా, భలే ఉందిరా.
మీరే మంచిగా వ్లాగ్ తీస్తున్నాం అనమాట. మీరు మాకు కొంచెం మంచిగా సపోర్ట్ ఇవ్వండి. మేమైతే ఇప్పుడు నవీన వాళ్ళ ఇల్లు మొత్తం అంతా చేస్తున్నాం అనమాట మంచిగా. అంటే గాయస్, అంటే ఈవినింగ్ అయిపోయింది కదా, నేను ప్రజెంట్ అయితే స్నానం ఏం చేయలేదు.
చిచ్చి. స్నానం చేయి.
సో ఇప్పుడిప్పుడే వచ్చాం కదా, పౌడర్ రాసుకుంటున్నాను గాయస్. అంటే స్నానం చేయలేదు కదా కొంచెం.
ఏంటని అనుకుంటున్నారా? సన్ స్క్రీన్ అండి.
సన్ స్క్రీన్ ఇప్పుడు రాస్తున్నావేంట్రా?
నాకు పరువు తీయడానికి వీళ్ళుంటే చాలండి.
అరే లవ్లీ మెసేజ్ చేస్తుంది.
ఏమని?
ఓయ్ వచ్చేసారా లేదా?
చెప్పు, వచ్చేసాను. గాయస్ వీళ్ళుంటే చాలండి. మిగతా బ్లాగ్ నేను రేపు కంటిన్యూ చేస్తాను. రేపు నేను ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళాక ఏమేమి చేశాను ఏంటి ప్రతిదీ పెడతాను. ఈ రోజైతే చిన్న వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూస్తూ ఉండండి.
అవును, ఆ ఎలక్ట్రిక్ బాటిల్ అంతే ఫోన్ అక్కది.
పేపర్ వే బాగుంది.
అదే.